డ్రగ్స్ పై పోరాటానికి జూనియర్ ఎన్టీఆర్ మద్దతు ప్రకటించారు. బ్రేకింగ్ సైరన్ మనకి అదే, మన దేశ భవిష్యత్తు మన యువత చేతుల్లో ఉందంటూ జూనియర్ ఎన్టీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. తాత్కాలిక ఆనందం కోసం క్షణికమైన ఒత్తిడి నుంచి బయటపడేందుకు సహచరుల ప్రభావమో స్టైలనో డ్రగ్స్ కి ఆకర్షితులవుతున్నారని జూనియర్ ఎన్టీఆర్ పేర్కొన్నారు. జీవితం అన్నిటికంటే విలువైనది అన్నారు. డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కొనసాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వాములు అవ్వండి అని పిలుపునిచ్చారు. ఎవరైనా డ్రగ్స్ కొన్నా, విక్రయించినా, వినియోగించినా నార్కోటిక్స్ బ్యూరోకు సమాచారం అందించండి అన్నారు జూనియర్ ఎన్టీఆర్.
మన దేశ భవిష్యత్తు మన యువత చేతుల్లోనే ఉంది. కానీ కొంతమంది తాత్కాలిక ఆనందం కోసము, క్షణికమైన ఒత్తిడి నుండి బయటపడటం కోసము సహచరుల ప్రభావం వల్లను, స్టైలను, మాదక ద్రవ్యాల పట్ల ఆకర్షితులు కావటం చాలా బాధాకరం. జీవితం అన్నిటికంటే విలువైనది. రండి, నాతో చేతులు కలపండి. డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కొనసాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వాములు అవ్వండి. మీకు తెలిసి ఎవరైనా డ్రగ్స్ అమ్మటం కానీ, కొనటం కానీ, వినియోగించటం కానీ చేస్తున్నట్లయితే వెంటనే Telangana anti narcotics bureau phone number 8712671111కి phone చేసి సమాచారం అందించండి. కానీ కొంతమంది తాత్కాలిక ఆనందం కోసము, క్షణికమైన ఒత్తిడి నుండి బయటపడటం కోసము సహచరుల ప్రభావం వల్లను, స్టైలను, మాదక ద్రవ్యాల పట్ల ఆకర్షితులు కావటం చాలా బాధాకరం. జీవితం అన్నిటికంటే విలువైనది. రండి, నాతో చేతులు కలపండి. డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కొనసాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వాములు అవ్వండి. మీకు తెలిసి ఎవరైనా డ్రగ్స్ అమ్మటం కానీ, కొనటం కానీ, వినియోగించటం కానీ చేస్తున్నట్లయితే వెంటనే Telangana anti narcotics bureau phone number 8712671111కి phone చేసి సమాచారం అందించండి.